Hi, hello friends, welcome to our YouTube channel Pvc Munna Vehicles. నా పేరు మోహిత్. నేను ఉన్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి మన ఎంఎన్ఎం కార్స్ కి కొద్దిగా దూరం అండి. ఇది అవుట్స్కట్స్, ఖమ్మం అవుట్స్కట్స్ అన్నమాట. ఎల్లప్పుడూ మనం ఏదైతే కంటైనర్ దింపుతూ ఉంటామో, హైదరాబాద్ టు ఖమ్మం టు భద్రాచలం రోడ్ అండి. ఇది బ్యాక్ సైడ్ ఏదైతే రోడ్ కనపడుతుందో ఫ్రెండ్స్, ఈ హైవే ఏదైతే ఉందో భద్రాచలం టు ఖమ్మం టు భద్రాచలం హైవే అన్నమాట. ఈ హైవే మీద మనం ఎల్లప్పుడూ కంటైనర్స్ అనేది రావడం జరుగుతుంటుంది. కంటైనర్ అనేది మనం ఈ ఓపెన్ ప్లేస్ లో అన్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే చాలా రోజుల తర్వాత కొద్దిగా ఆంధ్ర తెలంగాణ ఎలక్షన్స్ వల్ల కొద్దిగా డిలే అయితే అవ్వడం జరిగింది బిజినెస్ లో కంటైనర్ రావడం అనేది. సో చాలా వెయిటింగ్ తర్వాత ఫైనల్ గా ఈ రోజు అయితే కంటైనర్ అయితే రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, మన బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కంటైనర్ ఏదైతే ఉందో ఇదే కంటైనర్ అన్నమాట. ఈ రోజు ఢిల్లీ నుంచి ఈ కంటైనర్ మన ఖమ్మంకి అయితే రావడం జరిగింది. ఈ కంటైనర్ లో చూసుకున్నట్లయితే దాదాపు ఏడు కార్లు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. హ్యాచ్ బ్యాక్ నుంచి సెడాన్, అలాగే ఎస్యూవిస్ ఏదైతే ఉంటాయో మూడు, సారీ, మూడు సెగ్మెంట్లకి సంబంధించినటువంటి కార్లు అయితే రావడం జరిగింది. చిన్న హ్యాచ్ బ్యాక్లలో అయితే i10, అలాగే సెడాన్ వేరియంట్ లో చూసుకున్నట్లయితే ఆల్టిస్, డిజైర్ ఇట్లాంటి కార్స్ అయితే రావడం జరిగింది. అలాగే మనం ఎస్యూవి సెగ్మెంట్ లో, మినీ ఎస్యూవి సెగ్మెంట్ లో చూసుకున్నట్లయితే టెరానో సెగ్మెంట్ రావడం జరిగింది. అలాగే ఎక్స్యూవీస్ లో చూసుకున్నట్లయితే మహీంద్రా ఎక్స్యూవీ, ఇట్లా ఆల్ మిక్స్ సెగ్మెంట్ గా అయితే ఏడు కార్లు ఈసారి ఢిల్లీ నుంచి రావడం జరిగింది. ఈ కారు, ఈ కంటైనర్ వచ్చేసి కనబడుతున్న కంటైనర్ ఏదైతే ఉందో, ఈ పక్కన ఫ్రేమ్ లో కనబడుతున్న ఈ కంటైనర్ అయితే దాదాపు వారం నుంచి 10 రోజుల క్రితం అయితే ఈ కంటైనర్ అనేది ఢిల్లీ నుంచి అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజు ఈ కంటైనర్ జస్ట్ now ఖమ్మంకి అయితే రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదే కంటైనర్ అన్నమాట. సో చాలా రోజుల తర్వాత అయితే మనకి మరొకసారి అయితే కంటైనర్ రావడం జరిగింది. మన ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో చాలా రోజుల నుంచి కూడా పాపం వెయిటింగ్ లో ఉన్నారు. అన్న, కంటైనర్ ఎప్పుడు వస్తుంది, ఫ్రెష్ స్టాక్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది చాలా మంది అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తున్నందుకు, చాలా ఓపికగా వెయిట్ చేస్తున్నందుకు మీరందరికీ, మా సబ్స్క్రైబర్స్ కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మీ ప్రేమ, మీ ఆశీస్సులు ఉంటే ఇలాంటి కంటైనర్లు మరిన్ని తీసుకురావడానికి, అలాగే మరిన్ని కార్స్ కూడా వెరైటీస్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. ఈ కాలంలో మీరు అందించినటువంటి సపోర్ట్ అయితే ఎల్లప్పటికీ మేము మరవలేం ఫ్రెండ్స్. ఇలాగే కంటిన్యూస్ గా మీ సపోర్ట్ ఉండాలని ఆశిస్తున్నాము. అలాగే మన Pvc Munna ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దగ్గరలో ఉంటే మన ఖమ్మంలో ఉన్నటువంటి ఎంఎన్ఎం కార్ బజార్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, కింద ఒక ర్యాక్, పైన ర్యాక్ అండి. ఈ టూ ర్యాక్స్ లో దాదాపు ఏడు కార్లు అయితే రావడం జరిగింది ఢిల్లీ నుంచి. అలాగే మొట్టమొదటి కార్ ఏదైతే ఉందో చూసుకున్నట్లయితే నిసాన్ టెరానో అండి. ఈ కార్ వచ్చేసి 2015వ సంవత్సరం అండి. రీడింగ్ వచ్చి దాదాపు 40,000 అంటే 40,000, కేవలం 40,000 తిరిగినటువంటి ఈ నిసాన్ టెరానో కార్ ఏదైతే ఉందో ఇది ఢిల్లీ నుంచి అయితే రావడం జరిగింది. దీని ప్రైసింగ్ విషయం చూసుకున్నట్లయితే దాదాపు 4,50,000 వరకు అయితే దీని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. రీడింగ్ పరంగా చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి టాప్ ఎండ్ వేరియంట్ అండి. Diesel car, XV variant, white colour లో బ్యూటిఫుల్ కండిషన్ లో ఉంది ఈ కార్ అయితే. ఈ కార్ మన దగ్గరికి అయితే కార్ బజార్ లో సేల్ అయితే అందుబాటులో ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ అనేది మన కార్ బజార్ కి వచ్చిన తర్వాత ఇన్ డీటెయిల్ గా అయితే మీకు చెప్పడం జరుగుతుంది. చూడొచ్చండి, top end variant, alloy wheels, beautiful గా కార్ అయితే కండిషన్ మీకు గమనిస్తుండొచ్చు. అలాగే ఎక్స్టీరియర్ ఏ విధంగా అయితే క్లీన్ గా ఉందో ఇంటీరియర్ కూడా అదే విధంగా క్లీన్ గా అయితే ఉంది. ఫర్దర్ గా దీని డీటెయిల్స్ కోసం చూస్తూనే ఉండండి మన Pvc Munna ఛానల్స్. అలాగే చూసుకున్నట్లయితే కంటైనర్ లోంచి అన్లోడ్ అవుతున్నటువంటి మూడో కార్ అండి. సీరియల్ నెంబర్ 3 మూడో కార్ చూసుకున్నట్లయితే కరోలా ఆల్టిస్ అండి. 1.8 G variant. ఈ కార్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్, 2011వ సంవత్సరం, వైట్ కలర్ పర్ల్ వైట్ లో ఉన్నటువంటి ఈ కారు చూడొచ్చండి. కార్ కంటైనర్ లో ఢిల్లీ నుంచి రావడం వల్ల వన్ వీక్ కంటైనర్ మీద సాధారణంగా డస్ట్ అయితే ఉంటుంది. బట్ కార్ అయితే ఒకసారి వాష్ వాష్ అయిన తర్వాత దీని క్వాలిటీ అనేది అర్థమవుతుంది. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ ఉందండి. బ్యూటిఫుల్ గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఈ కార్ అనేది మనం ఢిల్లీలో వీడియో పెట్టంగానే ఒక కస్టమర్ మనకి ఫుల్ అమౌంట్ పెట్టి ఈ కార్ అనేది పర్చేస్ చేశారు మన దగ్గర. ఈ కార్ మనం ఢిల్లీలోనే సేల్ చేసినాము. వీడియో మనం చూసి సేల్ చేయడం జరిగింది. సో ఇక్కడ కస్టమర్ కి అయితే ఈ కార్ మన M&M car Bazar లో మనం అందజేయడం జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి ఇలాంటి మరిన్ని కార్స్ కోసం. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సీరియల్లో వస్తున్నటువంటి సెకండ్ వెహికల్ ఏదైతే ఉందో మహీంద్రా XUV 500 అండి. W10 variant friend, W10 variant, 2016వ సంవత్సరం, టాప్ ఎండ్ అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, అలాయ్ వీల్స్, అలాగే sun roof, push button start, keyless entry, అలాగే Tiptronics, automatic seat controls, what not friends. Fully loaded గా ఉన్నటువంటి ఈ కారు చాలా అంటే చాలా తక్కువ రీడింగ్ తో ఉంది. ఈ కారు కూడా కండిషన్ కూడా ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. కార్ కండిషన్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఇమాక్యులేట్ కండిషన్ అయితే ఉంది. పైన డస్ట్ ఉన్నా కానీ కార్ ఎంత నీట్ గా ఉందో ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే రీడింగ్ చూసుకున్నా కానీ కేవలం అంటే కేవలం 57,000 మాత్రమే తిరిగిందండి. అది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి ఈ కారు సింగిల్ ఓనర్ కార్ అండి. ఈ కార్ అయితే మన దగ్గర సేల్ కి అయితే అందుబాటులో ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ బడ్జెట్ లో అయితే రావడం జరిగిందండి. సో దీని ఫైనల్ ప్రైస్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవాలని ఉందా? సో మీ డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మా నెంబర్స్ అయితే కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ మరియు డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. Don't miss this golden opportunity friends. Vehicle చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. సో త్వరపడండి. అలాగే కంటైనర్ లో నుంచి అన్లోడ్ అవుతున్న నాలుగో వెహికల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, చూడొచ్చండి, టొయోటా ఎటియోస్ అండి. టొయోటా ఎటియోస్ సిల్వర్ కలర్ లో ఉన్నటువంటి ఈ వెహికల్ వచ్చేసి జీ వేరియంట్ అండి. ఇయర్ వచ్చేసి 2011వ సంవత్సరం. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ గా ఉంది. సిల్వర్ కలర్ లో వెహికల్ క్వాలిటీ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత షైనీ ఉంది. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ ఉంది. టైర్స్ కండిషన్ చూసుకున్నా దాదాపు 50 నుంచి 70 శాతంగా ఉన్నాయి. వెరీ వెరీ వెల్ మెయింటైన్ ఉన్నటువంటి ఈ సిల్వర్ కలర్ 2011వ సంవత్సరం టొయోటా ఎటియోస్ జీ వేరియంట్ మన కార్ బజార్ లో సేల్ కి అయితే అందుబాటులో ఉంటుంది. దీని ధర, ఇతరత్ర వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మా నెంబర్స్ కి అయితే ప్లీజ్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మేము ఫైనల్ డీటెయిల్స్ అయితే మీకు అందజేస్తాం. Thank you. Serial number 5 అండి. సీరియల్ నెంబర్ 5 వెహికల్ చూసుకున్నట్లయితే Grand i10, Hyundai Grand i10 Magna అండి. ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. ఈ మధ్య చాలా మంది చిన్న కార్లలో, స్మాల్ బడ్జెట్ కార్లలో మనకి డీజిల్ కార్ కావాలని అడుగుతున్నారు. ఎవరైతే ఒక స్మాల్ హ్యాచ్ బ్యాక్ కారు, మంచి మైలేజ్ ఇచ్చేటటువంటి కారు, అతి తక్కువ తిరిగినటువంటి కారు, మాక్సిమం చూసుకున్నట్లయితే 20 నుంచి, దీని రీడింగ్ కూడా, సారీ, చూసుకున్నట్లయితే 65,000 రీడింగ్ ఉందండి. ఈ రీడింగ్ ఏదైతే ఉందో కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తో పాటు ఉంది. సింగిల్ ఓనర్ గల ఈ కార్ అయితే అతి తక్కువ బడ్జెట్ లో గ్రాండ్ i10 diesel car అండి. 2015వ సంవత్సరం మన దగ్గర అయితే సేల్ అయితే అందుబాటులో ఉంది. దీని ధర, ఇతరత్ర వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో వచ్చిన మా నెంబర్స్ కి అయితే ఒక్కసారి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఉన్నటువంటి ఆరో వెహికల్ అంటే సీరియల్ నెంబర్ 6. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రినాల్ట్ లాడ్జీ. రినాల్ట్ లాడ్జీ 2016వ సంవత్సరం అండి. 2016వ సంవత్సరం Renault Lodgy top end variant RXZ అండి. ఈ వేరియంట్ వచ్చేసి 7 సీటర్ వెహికల్. అలాగే స్పెషల్ ఎడిషన్ అండి, స్టెప్ ఎడిషన్ ఈ వెహికల్ వచ్చేసి. అలాగే చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలము 75,000 మాత్రమేనండి. ఒరిజినల్ రీడింగ్. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ తో ఉన్నటువంటి కార్ అండి. ఈ కార్ క్వాలిటీ చూడొచ్చు మీరు, ఎంత బాగా ఫినిషింగ్ ఉంది. అలాగే టాప్ ఎండ్ కార్ అండి. అలాయ్ వీల్స్ అయినా కానీ, అలాగే స్టెప్ ఎడిషన్ అనమాట, స్పెషల్ ఎడిషన్. డీజిల్ లో దాదాపు ఎర్టిగాకి మనకి పోటీ ఇచ్చేటువంటి కార్ అండి. అలాగే మైలేజ్ పరంగా చూసుకుంటే ఎర్టిగాతో పాటు సమానంగా మైలేజ్ వచ్చేటటువంటి కారు. స్పేస్ పరంగా చూసుకున్నట్లయితే లోపల ఇన్నోవాతో సమానంగా స్పేస్ అనేది ఈ కారుకి అయితే రావడం జరుగుతుంది. అదే ఈ కారుకు ఉన్నటువంటి స్పెషాలిటీ అండి. లోపల కూడా 7 సీటర్ అండి, బకెట్ సీట్ తో అయితే రావడం జరుగుతుంది. ఈ కారు కూడా అతి తక్కువ బడ్జెట్ లో అయితే మన దగ్గరకు అందుబాటులో ఉంది. సో ఫైనల్ ప్రైస్, ఇతరత్ర వివరాలు మీరు కనుక్కోవాలనుకుంటే మన డీటెయిల్స్ లో ఉన్నటువంటి M&M cars number కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఏడో వెహికల్ అండి, సెవెంత్ వెహికల్, ఇదే చివరి వెహికల్ అన్నమాట. స్విఫ్ట్ డిజైర్ ZXi variant అండి. పెట్రోల్ వేరియంట్ లో ఎవరైతే స్విఫ్ట్ డిజైర్ కావాలనుకుంటారో ఈ కార్ అయితే మీకోసమే ఫ్రెండ్స్. కార్ చూడొచ్చు, సిల్వర్ కలర్ లో. సిల్వర్ కలర్ అనేది వెరీ డిమాండింగ్ కలర్ అండి. ఈ రోజు ఎక్కువగా కాల్స్ వస్తున్నాయి సిల్వర్ కలర్స్ కోసం, సిల్వర్ కలర్ కార్స్ కోసం. చాలా అంటే చాలా డిమాండింగ్ ఉన్నటువంటి కలర్ ఇది. అలాగే చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ అండి, ZXi variant, fully top end, fully loaded car అండి. లోపల కూడా ఒకసారి మీకు చూపిస్తాను. సీట్లు అవి చూసుకున్నా కానీ చాలా బ్యూటిఫుల్ కండిషన్ లో దీని సీట్స్ అనేవి ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో కారు. లైటింగ్ కొద్దిగా తక్కువగా ఉండడం వల్ల క్షమించాలి ఫ్రెండ్స్, లైట్ అయితే ఫెయిల్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 6:45, 6:50 అయిపోయింది. సో లైటింగ్ అనేది ఫెయిల్ అవుతుంది, క్షమించాలి. సో ఇది 7 కార్స్ అయితే రావడం జరిగింది. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కంటైనర్ మొత్తం అయితే ఖాళీ అయింది. 7 కార్స్ ఏదైతే ఉన్నాయో కంప్లీట్ గా అన్లోడ్ చేసి ఈ పక్కన అయితే మనం పార్క్ అయితే చేయడం జరిగిందండి. ఇది కంప్లీట్ గా ఈ కంటైనర్ లో వచ్చినటువంటి కార్స్ అండి. ఈ కార్స్ గురించి మీకు ఇన్ డీటెయిల్డ్ గా కార్ బజార్కి తీసుకెళ్ళిన తర్వాత అయితే ఈచ్ అండ్ ఎవ్రీ కార్ కి సంబంధించిన వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ వీలు ఉంటే బ్రీఫ్ గా మోడల్, ఇయర్ అనేది కార్ చెప్పుకుంటూ వెళ్ళడానికి ట్రై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి మన Pvc Munna Vehicles.